Venkata Chaganti గారికి నమస్కారములు. నేను కొంపెల్లి సతీష్, తెలంగాణ మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఒక సందేహం ఏమనగా, ఈరోజు మా ఇంటి పరిసరాల్లోకి ఒక నాగుంపాము వచ్చి ఉన్నది. మేము దాన్ని చూసి పిల్లలకు ఏమైనా ఇబ్బంది అవుతుందని చెప్పి చంపివేయడం జరిగింది. ఇది వేద విరుద్ధమా? నాగుంపాము చంపడం ఏదో పాపం అని చెప్పి వాళ్ళు వీళ్ళు అంటుంటారు. దీని గురించి వేదాలలో ఏమైనా ఉన్నదా తెలుపగలరు. దీనికి ఏమైనా పరిష్కారం ఉంటుందా తెలుపగలరు. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Kompally Satish గారు మొట్టమొదట వేదంలో చెప్పింది ఏంటంటే, ఏదన్నా దుష్టజీవి క్షుద్రజీవి ఉంటే మీకు అది హాని తలపెడుతుందంటే మటుకు మీరు దాన్ని చంపవచ్చు తప్పకుండా. సో వేదంలో స్పష్టంగా ఉంది ఈ విషయము. అయితే విశేషం ఏంటంటే, ఇప్పుడు మీరు నాగుంపాముని మీ పిల్లలకు హాని కలిగిస్తుందని చంపే అన్నారు. మీకు కూడా హాని కలిగిస్తుంది అది. అది పాములు ఏంటంటే పాపం ఆహారం కోసం ఇళ్లలోకి వచ్చేస్తూ ఉంటాయి. వాటికి పొలాల్లోంచి వాటిలో తిరుగుతూ ఆహారం దొరక్క అవి ఎలకలు తిరిగే మార్గాన్ని కానీ చిన్న జంతువులు తిరిగే మార్గాన్ని కానీ వాసనతోనో దేనితోనో పసిగట్టి వచ్చేస్తాయి. సో అవి సామాన్యంగా జరుగుతుంది. నేను అమెరికాకు వచ్చిన కొత్తల్లో ఓ పెద్ద నాలుగు ఎకరాల స్థలంలో పెద్ద ఇల్లు తీసుకొని బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఆ సమయంలో నేను అక్కడ ఒక నల్ల పాము చక్కగా ఫెన్స్ మీద ఇట్లా పడగలేపుంది. సామాన్యంగా పాములు మనం నడుచుకుంటూ వస్తున్నప్పుడు కానీ శబ్దం చేస్తున్నప్పుడు కానీ పారిపోతాయి, జనరల్గా దాక్కుంటాయి. కానీ ఈ పాము మటుకు నేను ఏదో ఫోన్లో మాట్లాడుకుని నడుచుకుంటూ వస్తున్న పక్కన ఒక రెండు ఫీట్ డిస్టెన్స్లోని ఇట్లా పడగెత్తి ఇలా ఉండింది ఫెన్స్ మీద. అది చూసి నేను రెండు అడుగులు వెనక్కి వేసి మెల్లగా ఇంట్లోకి వెళ్ళి పెద్ద కర్ర తీసుకొచ్చి దాన్ని చంపేశాను. అయితే విశేషం ఏంటంటే అది నేను కొడుతున్నప్పుడు కూడా అక్కడ అట్లనే ఉంది నిశ్చలంగా కదలకుండా. కింగ్ అంటారు అన్నమాట దాన్ని, ఇక్కడ కింగ్ స్నేక్స్ అంటారు వాటిని, నల్లగా ఉంటుంది అది. అయితే దాన్ని చంపేశాను. చంపిన తర్వాత నేను ఆ వీధిలో ఒక పెద్ద ఆయన తిరుగుతూ ఉంటాడు, ఆయనకి ఎనభై ఏళ్ళు ఉంటాయి. ఆయన చిన్న వెహికల్ వేసుకొని అమెరికన్ అనమాట ఆయన. ఆయన తిరుగుతూ ఉంటాడు సమయం రోజు ఒక రౌండ్ కొడతాడు, సందులోకి ఎవరైనా కొత్త వాడు వస్తున్నారా పోతున్నారా అని కాపలా కాస్తుంటాడు ఆయన. సో అది మాకు ఒక పెద్ద అడ్వాంటేజ్గా ఉండేది. సో ఆయన అట్లా వెళ్తున్నప్పుడు ఇది చెప్పాను, ఇట్లా పాము ఇట్లా వచ్చింది అంటే, అర్రే పొరపాటు చేసావు దాన్ని చంపకుండా ఉండాల్సింది అన్నాడు. అదేంటండి అంటే ఆ పాములు మిగతా పాములు తినేస్తాయి.
ఇది విషకారి కాదు ఈ పాము. ఈ నల్ల పాము ఏమో విషకారి కాదు. అది అది కాటేసింది అనుకోండి, మీకు అది ఇన్ఫెక్షన్ వస్తుంది, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంజెక్షన్ ఇస్తే పోతుంది అది. సో ఇది ఆ పాము లక్షణం. ఇది కింగ్ కింగ్ అంటారు అనమాట ఇక్కడ. సో కింగ్ స్నేక్ అంటారు. అది మిగతా పాముల్ని కాపర్ స్నేక్ అని ఉంటుంది ఇక్కడ అమెరికాలో, కాపర్ హెడ్ స్నేక్ అని, దాన్ని తినేస్తాయి. సో అప్పుడు మనకు అందుకే రక్షణ. అందుకే అది నేను పక్కన వెళ్తుంటే ఇట్లా పడగ లేపుని తప్పితే అది బెసకలేదు అసలు. అంటే నేను కింగ్, నేను మీకు రక్షణ ఇస్తున్నా అని చెప్తాను, నాకు తెలియక దాన్ని చంపేశాను నేను. సో అది మరి కొత్తగా వచ్చే మనకి ఇక్కడ పాముల విశేషాలు తెలియవు కదా. సో అది మరి తెలిసుంటే చంపేవాడినా అంటే చంపకపోయేవాడిని ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ ఆ ఏరియాలో పాములు తిరుగుతూ ఉంటాయి. కాపర్ హెడ్ స్నేక్ అని ఒకటి తిరుగు తిరుగుతుంది, భయంకరం. సో ఇంటి వెనకాల మాకు పెద్ద స్థలం, గరాజు అది ఉండేది. అంటే యజ్ఞశాల ఒకటి కట్టించుకున్నాను అనమాట. దానికి ఒక గరాజులు ఉండేవి అనమాట. సో ఆ గరాజులు ఒకరోజు నేను వచ్చి ఇట్లా గరాజ్ ఇట్లా లేపాను. లేపంగానే గరాజ్ కింద నుంచి, అంటే ఆ గరాజ్ డోర్ కింద నుంచి ఒక కాపర్ హెడ్ స్నేక్ టక్కని కింద పడింది. పడి అది మాకు కాటేయాలి నన్ను, కానీ కాటేయకుండా అది దబదబ దాక్కుంది పోయి. అప్పుడు నేనేం చేశాను, పోయినసారి ఇట్లా చంపాను కదా, ఇది ఏం స్నేకో తెలియదని చెప్పి పాములు పట్టేవాళ్ళని పిలిపించాను. పిలిపించి ఇట్లా ఇట్లా అని చెప్పాను. ఆయన మొత్తం వెతికి దొరకలేదండి, పారిపోయి ఉంటుంది మిమ్మల్ని చూసి. సామాన్యంగా పాములు మిమ్మల్ని చూసి పారిపోతాయి, ఎవరు మనుషులను చూసినా పారిపోతుంటాయి. సో మీరేం కంగారు పడకండి, మీకు సామాన్యంగా తిరుగుతుంటే మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదండి. వంద డాలర్లు చే ఛార్జ్ చేశాడు, తీసుకెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏమైందంటే రోడ్డు మీదనే కారు మీద వస్తున్నా, అదే మా సందులోకి వస్తుంటే ఒక ఒక స్నేక్ అండి, ఆ రంగు మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, మెరుస్తూ ఉండేది అనమాట. అంటే ఒకలాంటి వెండి బంగారము అట్లాంటివి అనమాట. చిన్న పాము, ఒక రెండు ఫీట్ కంటే పెద్దగా ఉండదు, ఇట్లా పాకుతుంది అనమాట. సో నేను కారు మీద వెళ్తుంటే టైర్ దాని మీద ఎక్కిచ్చేసాను నేను, అది చచ్చిపోయింది. ఎందుకంటే అది కాపర్ హెడ్ స్నేక్ అని నాకు అర్థమైంది. అది చాలా డేంజరస్, అది కాటేస్తే మనిషి చచ్చిపోతాడు. సో దాన్ని చంపేయమని చెప్పి ఆయనే చెప్పాడు, ఆ ముసలాయన, ఆ సందులో తిరిగి ఆయన. సో నేను దాన్ని చంపేశాను. ఆ తర్వాత ఇంకోసారి ఇంకో పాము, అట్లా నేను దాదాపుగా ఆ సందులో ఎక్కడ పాములు కనిపిస్తుంటే చంపేస్తుంటే, ఎందుకంటే భయం, అవి ఎక్కడికి వస్తాయి, ఇళ్ళలోకి వచ్చేస్తాయని భయం. ఒకసారి ఇంట్లోకి వచ్చింది అనుకోండి, ఎటు పోలేదు అది, ఎందుకంటే దాని దోవ తెలియదు. దానికి ఎంతసేపు ఆహారమే ముఖ్యం, ఆహారం కోసమే వెళ్తూ ఉంటుందన్నమాట. సో అది ఇంట్లోకి వచ్చిందనుకోండి, ఎటు పోవాలో తెలియదు దానికి. అప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు పడుకోలేరు, మీరు ఉండలేరు ఇంట్లో. సో అందుకని చంపటం అన్నది తప్పదు.
లేదు మీకు టైం ఉంటే కనుక పాములు పట్టే వాళ్ళని పిలిపించి దాన్ని తీసుకెళ్ళి అడవిలో వదిలేసేట్టు చేయండి. అతను కొద్ది డబ్బులు ఇస్తే అతను బతుకుతాడు. సో ఈ పని చేయొచ్చు మీరు. కానీ అది మనకి ముందరే తెలుసుకొని పెట్టుకోవాలి, పాముల వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏమిటని పెట్టుకొని ఉంటే అప్పుడు మీరు ఈ పని చేయొచ్చు. సో అలా వాళ్ళు వస్తారు, దాన్ని పట్టుకొని వెళ్తారు. సో అది ప్రాబ్లం ఉండదు మీకు. అదే పద్ధతి యాక్చువల్గా, అది కరెక్ట్ పద్ధతి. కానీ సమయానికి దొరకరు, అది విశేషం అన్నమాట. సో అందుకని మీరు సామాన్యంగా పామును చూసినప్పుడు భయపడకుండా ఉండాలి. భయపడితే కొద్దిగా ప్రమాదమే. సో భయపడకుండా జాగ్రత్త పడండి. ఇక్కడ ఇప్పుడు విశేషం ఏంటంటే పాములు సామాన్యంగా కాటేస్తాయంటే పాపం వాడికి భయం వేస్తే కాటేసేస్తాయి, వాడికి తెలియదు కదా మీరు ఏం చేస్తున్నారు అనుకుంటుంది, కాటేసేస్తుంది. సో దానికి అది రక్షణ వ్యవస్థ, దానికి మనం ఏం చేయలేం. కానీ మనకి హామ్ చేయకుండా చూసుకోవాలంటే మనము ఒకవేళ దాన్ని వదిలించుకోగలిగితే వదిలించేసుకోవటం, కాని పక్షంలో చంపడంలో తప్పులేదు. వేదము దానికి విరుద్ధం కాదు, వేదం చెప్తుంది కూడా క్షుద్ర జంతువులను చంపేసేయమని చెప్పేస్తుంది. ఖచ్చితంగా మీకు హాని కలిగించే వాటిని ధర్మం చంపమని ఫస్ట్ ధర్మంగా ప్రవర్తించండి, కుదరదు అనుకున్నప్పుడు అది. సో ఇప్పుడు సామాన్యంగా ఏమవుతుందంటే పాము అన్నది చాలా what you call it as dangerous జీవి. అది అందరికీ భయమే, చాలామంది అమెరికాలో కూడా చాలామందికి భయం. సో ఒక మాట చెట్లు ఎక్కుతుంటాయి అవి. విశేషం ఏంటంటే చెట్లు ఎక్కి పక్షులు గుడ్లను తింటూ ఉంటాయి, మనకి తెలియకుండా చెట్టు కింద నుంచి వెళ్తుంటాం, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న వేదాల్లో ఉంది కదా, మాకేమైనా రిఫరెన్స్ ఇస్తారా అంటే మీకు మహాభారతం. ఇప్పుడు నా నా వెనకాల మహాభారతం, ఇది మహాభారతం కనిపిస్తుంది, అది మహాభారతం అనమాట. ఈ మహాభారతంలో మీరు చక్కగా చదివితే మీకు సర్పయాగం అని చేశాడు ఒక మహారాజు. ఎందుకు? ఆయనకి శాపం ఉంది, సర్పం కాటేస్తుంది. అప్పుడు ఆయన ఆయన సర్పయాగం చేసినప్పుడు అనేక సర్పాలు చచ్చిపోయాయి. అలానే అర్జునుడు కూడా, అర్జునుడు ఏం చేశాడంటే ఒక అడవిని దహనం చేశాడు, ఖాండవ దహనం అంటారు దాన్ని. సో దానికి అర్జునుడు, కృష్ణుడు కూడా పక్కనే ఉన్నాడు. సో వాళ్ళిద్దరూ దహనం చేసినప్పుడు అందులో సర్పాలు చచ్చిపోతాయి, చాలా సర్పాలు చచ్చిపోతే ఒక సర్పం వచ్చి కూడా శాపం పెడుతుంది, నేను నీకు యుద్ధంలో నీకు ఆపోజిట్గా వచ్చి నిన్ను తప్పకుండా నేను చంపుతాను చూడు అంటుంది అని శాపం పెట్టి వెళ్తుంది. అదే కర్ణుడి చేతికి వస్తుంది. సో కృష్ణుడు దాన్ని తప్పించాడని అంటారు, మీకు తెలిసిన విషయం. కాబట్టి మనకి రిఫరెన్సెస్ ఉన్నాయి, అలానే మనకి రామాయణంలో కూడా రిఫరెన్సెస్ ఉంటాయి. సో ఇలా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సర్పాలని మనము వాటిని రక్షించక్కర్లేదు, మనం దాన్ని చంపనక్కర్లేదు. కానీ అవి మనకి హాని కలిగిస్తాయని తెలిస్తే తప్పకుండా తేలు, జెర్రి, పాములు ఇలాంటివి క్షుద్ర జంతువులు. ఇవి ఇవి పాపం అవి తిని బతుకుతూ ఉంటాయి, ఎక్కడెక్కడో ఉంటాయి, కానీ వచ్చేస్తాయి ఒక మాట. ఆ వచ్చిన వాటిని మనం జాగ్రత్తగా వాటిని పంపించగలిగితే మంచిది. వాటికి మన భాష అర్థం కాదు, మన భాష వాటికి అర్థం కాదు. కాబట్టి మనం పంపించాలి అంటే మరి దానికి ఒక పద్ధతి ఉంటుంది. పాములు పట్టేవాళ్ళు వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు దానికి నాగ్గా పట్టుకుంటారు, దాని తోకను పట్టుకొని తీసుకెళ్ళి దూరంగా వదిలేస్తారు. అది సామాన్యంగా అది చేయగలిగితే మంచిది. నేను ఇంకోసారి దీన్ని చూశానండి, ఏమంటారు దాన్ని, సో దాన్ని ఏమంటారబ్బా, మర్చిపోయాను నేను. ఆ పాము ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చింది. అది అది ఫ్లోరిడా నుంచి పాక్కుంటూ పాక్కుంటూ జార్జియా దాకా వచ్చేసింది అది. అంటే అట్లాంటివి వస్తున్నాయి అన్నమాట. సో అవి ఏంటంటే జంతువులతో సహా తినేస్తుంటాయి పెద్ద పెద్దవి. మనం ఏమంటారు దాన్ని, మర్చిపోతున్నా నేను. మనం ఇక్కడ అమెరికాలో అయితే దాన్ని అనకొండాలు అంటుంటారు. సో ఆ పెద్ద పాము అనమాట వచ్చింది. అయితే అది వచ్చి ఆ చెట్టు దగ్గర చక్కగా ఉండింది. నేను మళ్ళీ నడుస్తూ ఉంటా కదా, నేను నడుస్తూ చూశాను, చాలా దగ్గరకు వచ్చినప్పుడు చూశాను. చూసి ఒక కట్టె ముక్కతో ఇసిరేసాను, పోతుందేమో అని. పోవట్లేదు, అది మెల్లగా కదులుతోంది. ఎందుకంటే దేన్నో తిన్నది అరిగించుకోవాలి అది. సో అది సో దాన్ని కాసేపు అయిన తర్వాత అది ఎటో పోయింది పోయింది. సో ఇలాంటివి జరుగుతుంటాయి, చెట్టు తొర్రల్లో దూరుతుంటాయి. సో ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే సామాన్యంగా దానికి ప్లేస్ కనిపించింది అనుకోండి, ఇంటి గోడ సందుల్లోనూ దూరిపోతుంది. ఒకసారి అట్లా జరిగింది. పెద్ద గోడ సందులో పెద్ద పాము, ఓ ఎనిమిది అడుగులు ఉంటుంది అనమాట. అది వచ్చి ఆ గోడల్లో ఇరుక్కుని ఉంది వెనకాల ఎక్కడో. సో ఎక్కడ అది ఇండియాలోనే. సో అయినా మాకు తెలియదు, మేము అక్కడ ఉన్నాం. అయితే నేను బయట నుంచి వస్తున్నాను, పిట్ట గోడ నుంచి అది పాక్కుంటూ వస్తాను. అది నేను వెంటనే ఇంట్లో వాళ్ళని అలర్ట్ చేయడంగా పాము పాము అన్న, అది దూకేసి గోడ మించి పాకేసుకుంటూ పారిపోయింది. ఎందుకంటే గోడ మీద రిటర్న్ కాలేదు అది. సో అది రిటర్న్ కావడానికి దూకి పారిపోయింది. అప్పుడు ఎవరో నన్ను చూసి అన్నారు, నీ చేతిలో గరుడ రేఖ ఉందిరా, అది అందుకని అది పారిపోయింది అట్లా. అది నాకు తెలియదు ఆ విషయం, కానీ గరుడ రేఖ ఉన్న వాళ్ళని చూస్తే అది పారిపోతుంటుంది. సో ఇది చెప్తారు. సో ఇలా మనకి పాములు మనకి మహాభారతంలో కృష్ణుడే పక్క నుండి జయించాడు కాబట్టి తప్పులేదు. సో పాముల్ని మీరు చంపాలని చంపకండి అది. సో అవి బతకాలి, అవి బతికితేనే ఎలకలు చస్తాయి. ఎలకలు చిన్న చిన్న చేస్తే అప్పుడు మీకు రక్షణగా కూడా ఉంటుంది. అలా అని పాముల్ని పెంచుకోలేము. ఇది ఒక విశేషం అనమాట. పాములు మనం పెంచకూడదు, పెంచేవాళ్ళు పెంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, వాళ్ళకి తెలుసు అవి ఎట్లా బిహేవ్ చేస్తాయో, ఎలా దాన్ని you know tame చేయాలని వాళ్ళకి తెలుసు. అవి మనం ఇప్పుడు కుక్కలు పెంచేవాళ్ళు ఉంటారు, ఇంట్లో కుక్కలు పెంచుకుంటుంటారు. కానీ కొంతమంది కుక్కలు అంటే భయం. సో కానీ వాళ్ళు పెంచే వాళ్ళకి ఆ భయం ఉండదు, వాళ్ళకి తెలుసు అవి ఎట్లా ప్రవర్తిస్తాయి ఏమిటని. సో ఇలా మనకి రకరకాల జంతువులను పెంచుకునే వాళ్ళు ఉంటారు. అమెరికాలో పాములు పెంచుతుంటారు. ఓ రోజు ఒక ఆయన, మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పాడు, బాబు అపార్ట్మెంట్ దిగాలంటే ఫస్ట్ కనుక్కోండి పాములు ఏమైనా ఉన్నాయని. ఎందుకు అన్న అంటేను అక్కడ అపార్ట్మెంట్లో ఒకడు ఒకరోజు అక్కడ ఉన్నట్టు ఆయన అద్దెకు ఉన్నట్ట ఉండి ఒకరోజు అట్లనే ముందు లాన్ ఉంటే లాన్లో తిరుగుతుంటే ఇంకో ఆయన తెల్ల ఆయన అక్కడ ఉన్నట్టు. ఆయన వెంటనే ఆయన చూసి ఇటువైపు రావద్దు, మీరు అటువైపు వెళ్ళండి అన్నట్టు. ఏమైంది అంటేను మా పెట్టు తిరుగుతోంది అన్నట్టు. పెట్ట అని ఇటు ఇటు ఏదో కుక్క పిల్లు అనుకున్నట్టు. అంటే ఏ కనిపించట్లేదంటే పెట్ట అంటే పాము అండి తిరుగుతోంది లోపల.
సో ఇలా పాములు కూడా పెంచేసుకుంటుంటారు, తిప్పేసుకుంటూ ఉంటారు అనమాట. ఇదో ప్రమాదకరమైన విషయం. సో ఇదన్నమాట. సో ఇట్లా పాముల్ని మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మనము దూరంగా ఉండాలి ఎట్టి పరిస్థితుల దగ్గర. అది విషపు, అది విషం అని తెలిసిన తర్వాత దాన్ని దూరం ఉండటమే మంచిది, లేదా దాన్ని దూరం పంపించడం మంచిది. ఇంకా అంతకాక కాకపోతే దాన్ని చంపేయడం మంచిది, తప్పేం లేదు అందులో. ఓకే, సో కానీ కావాల్సిన చంపకండి, వాటిని బతకనివ్వండి, దూరంగా పంపించడం ప్రయత్నం చేయండి. ఇదండి మీ ప్రశ్నకు సమాధానం. సతీష్ గారు, మీరు ఏం కంగారు పడకండి, మీరేం తప్పు చేయలేదు, పాపం చేయలేదు, కరెక్ట్గా వేద ప్రకారమే చేశారు. మీకు రిఫరెన్స్లు కూడా ఇచ్చాను కదా, కృష్ణుడే పక్కన చేయించాడు కాబట్టి తప్పు లేదు. ఉంటానండి. ఓ.